ఇటు ఒంగోలులో వర్షం పరిస్థితిపై తాజా సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
జిల్లాలో నిన్నటి నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ముండ్లమూరు, ఒంగోలు, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు తదితర ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షాలు పడడం వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్డుపైన వాహనాలు వాటర్ నీళ్లు నిలిచిపోయాయి. అది ప్రస్తుతం మనం ఇప్పుడు ప్రకాశం జిల్లా ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్నాము. కర్నూలు ఒంగోలు రోడ్లో చిన్నపాటి వర్షం పడినా ప్రతిసారి వర్షం రోడ్డు పైన బ్లాక్ అవుతుంటుంది. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే ఒంగోలు దాదాపు 1857లో కార్పొరేషన్ మున్సిపాలిటీ ఏర్పాటైంది. ఆ తర్వాత 2012లో ఇది కార్పొరేషన్ నగరపాలక సంస్థగా ఏర్పాటైంది. అయితే దానికి తగినట్టు ఇక్కడ వసతి లేకపోవడం వల్లతో దాదాపు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అంతా మొత్తం అస్తవ్యస్తంగా ఉండడంతో రోడ్డు పైన చిన్నపాటి వర్షానికి రోడ్డు నిలిచిపోతా ఉంది. ప్రస్తుతం ఆర్టీసీ బస్టాండ్లో కూడా చిన్నపాటి వర్షానికి రోడ్డు నిలిచిపోవడం, రోడ్డు పైన నీళ్లు నిలిచిపోవడంతో వాహనాలు, జనజీవనం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలువల్లో మరమ్మతులు చేసి, కాలువల్లో మరమ్మతులు చేస్తే నీళ్లు ఫ్లో అయ్యేట్టు చేస్తే సమస్య ఉండదని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ప్రభాకర్, ఒంగోలు.
ధన్యవాదాలు ప్రభాకర్.